శ్రీరామ్, ఓ నమః శివాయ. నిన్న సుమేరు శృంగ మధ్యస్థ అనగా అర్థమేంటి ఒక పార్ట్ తెలుసుకున్నాం. సగమే, వీడియో చిన్నది వల్ల మనం చెప్పలేకపోయాము. ఈరోజు మిగతాది తెలుసుకుందాం. ఆ శిఖరం అమ్మవారి నివాస స్థానం. ఇది 400 యోజనాల ఎత్తు ఉంటుందని దుర్వాసుడు పేర్కొన్నాడు. దీనినే దేవీ భాగవతంలో మణిదీపం అన్నారు. ఇందులో 4 మండపాలున్నాయి. అమ్మవారు ఉండే స్థానం ముక్తి మండపం. ముల్లోకాలకు మీరు దీపములో సర్వలోకాలు ఏకకాలములో వ్యాపించి నివసించి సర్వకార్యాలు చేసి మహా చైతన్య శక్తి జగదంబ. శ్రీచక్రములో త్రికోణములో బిందువులాగా అన్నీ కూడా అర్థం చెప్పవచ్చు. రాక్షసులు నాశనము చేసే తల్లి కనుక సుమేరు మధ్య శృంగస్థ అని పిలుస్తారు అని దానికి అర్థం వచ్చిందండి. జై శ్రీరామ్ అండి. రేపు మనం శ్రీమన్ నగర నాయక అనగా అర్థం ఏమిటి రేపు వీడియోలోని తప్పకుండా తెలియజేయాలని నాకు చెప్పాలనుకుంటున్నాను. మీరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అండి. ఓ నమః శివాయ. నచ్చింది అనుకుంటున్నాను, నచ్చకపోతే కొంచెం తెలియజేయండి.